Hello hi friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఎట్లున్నారు, బాగున్నారా? అండ్ ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా మంచి వీడియో అయితే పెడుతున్నాను. నాకైతే ఇలా కూర్చొని మాట్లాడే వీడియోలు అయితే చాలా ఇష్టం అన్నమాట. కానీ కొంచెం భయం అవుతుంది అన్నమాట కెమెరా స్ట్రైట్గా మాట్లాడాలంటే. అయితే వీడియోస్ తీస్తాను కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేయడం వల్ల ఇంకా కెమెరా స్ట్రైట్గా కూర్చుంటే కొంచెం భయం భయం అనిపిస్తుంటుంది అనమాట. అండ్ ఈరోజు వచ్చేసి శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తాను కదా. నా దగ్గర ఎక్కువ శారీస్ అయితే ఏముండవు, కొన్ని శారీస్ ఉంటాయన్నమాట. కొన్ని దాంట్లో నాకు నచ్చినవి పెట్టుకుంటాను.
నా దగ్గర వచ్చేసి పెద్దగా శారీస్ అయితే ఏమి ఉండవన్నమాట. ఎక్కువగా నేను శారీస్ అయితే కొనుక్కోను, డ్రెస్సెస్ పిచ్చి అన్నమాట. శారీస్ కట్టుకోను కాబట్టి ఎక్కువ కొనుక్కోను. శారీస్ కొనుక్కున్నా కూడా ఒక టూ త్రీ థౌజండ్ ఆ రేంజ్లో కొనుక్కుంటా. ఎందుకంటే ఎప్పుడన్నా ఫంక్షన్స్కి పార్టీస్కి కట్టేటట్టే కొనుక్కుంటా. కానీ సన్న చీరలు అంటారు కదా, అలాంటివి అయితే అస్సలు కొనను అన్నమాట. నేనైతే కొంచెం ఫ్యాన్సీ శారీసే ఎక్కువ ఉంటాయి నా దగ్గర. పట్టు శారీస్ ఒక ఫోర్ ఫైవ్ ఉంటే మిగతావన్నీ ఫ్యాన్సీ శారీసే ఉంటాయి. ఇంకా డైలీ యూజ్వి అంటారు కదా సన్న చీరలు, అలాంటివి అయితే అసలే ఉండవు. ఒకటి రెండు అంతే తప్ప ఇంకా మిగతావన్నీ ఫ్యాన్సీ శారీసే ఉంటాయి నా దగ్గర అయితే. నా దగ్గర ఉన్న ప్రతి శారీకి ఒక మెమొరీ అయితే ఉంటుంది. ఊకే వెళ్ళి శారీస్ అయితే కొనను. ఏదైనా ఫంక్షన్ కానీ పెళ్ళి కానీ ఏదన్నా ఫెస్టివల్ ఉంది అంటేనే శారీస్ కొనుక్కుంటా. అందుకే నేను ఉన్న ప్రతి శారీకి అయితే చిన్న చిన్న మెమొరీస్ అయితే చెప్తాను, నాకున్న మెమొరీస్. ఇప్పుడు సింపుల్గా ఒక శారీ ఉందనుకో, అదొక ఫెస్టివల్కో దేనికో కొని ఉంటాను అంతేకాని ఊకే వెళ్ళి ఇది అప్పుడు వెళ్ళాను కొనుక్కున్నాను అన్నట్టు అలాంటి శారీస్ అయితే ఉండవు. ఇంకా నాకు అవసరము ఏదో పండగ ఉంది ఫంక్షన్ ఉంది అంటేనే నేను వెళ్ళి కొనుక్కుంటాను. కానీ ఎక్స్ట్రాగా కొనేసి ఇంట్లో అయితే ఎక్కువ ఎక్కువ శారీస్ అయితే పెట్టుకోను అన్నమాట.
ఇప్పుడైతే శారీస్ అయితే చూపించేస్తాను. ఇంకా లేట్ చేస్తే వీడియో చాలా లేట్ అవుతుంది కదా. ఇక ఫస్ట్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టమైన శారీ అయితే చూపిస్తాను. అది ఎట్లున్నా సరే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే ఇది వచ్చేసి నా పెళ్లి శారీ. చూడండి, పెళ్ళి అంటేనే కొంచెం సిగ్గు సిగ్గు అవుతుంది కదా, పెళ్లి శారీ అన్నమాట. అదొక మెమొరీ, నాకు చాలా ఇష్టం అన్నమాట. అండ్ నా పెళ్ళి అయితే గ్రాండ్గా చేసుకోలేదు, మాది లవ్ మ్యారేజ్ అన్నమాట. ఇంకా ఈ శారీ అయితే పెళ్ళికి బిట్టే కొనిపించాడు, అంటే మా హస్బెండ్ అన్నమాట. బార్డర్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది, దాంట్లో అయితే పర్పుల్ కలర్ అయితే ఇంకా ఇట్లా రౌండ్ రౌండ్ డిజైన్ బూటీస్ లాంటిది వచ్చిందనమాట. అండ్ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది శారీ డిజైన్ అయితే. ఇంకా నాకు డిజైన్ నచ్చి ఈ కలర్లోనే కావాలి, ఈ కలరే అన్నట్టు తీసుకున్నాను. చూడండి, చాలా బాగుంటుంది శారీ అయితే. ఇంకా ఈ శారీకి అయితే ఇంకా అప్పటికప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకున్నాను. అండ్ ఇట్లా టాజిల్స్ అయితే ఇవి తర్వాత వేయించాను, పెళ్ళి తర్వాత చాలా డేస్ తర్వాత చేయించాను. ఫస్ట్ అయితే ఇంకా ఫస్ట్ నేను నా లైఫ్లో కొనుక్కున్న శారీ, అంటే నా డబ్బులని కాదు, బిట్టు కొనిపించిన శారీ మా పెళ్ళికి అనేసి ఫస్ట్ తీసుకున్న శారీ ఇదే అన్నమాట నాకైతే.
చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ బార్డర్ చిన్నగా ఉంది కదా, ఈ కలర్ అయితే నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. ఒక్కసారే కట్టుకున్నాను, ఎక్కువ కట్టుకోలేదు. అది కూడా పెళ్ళికే కట్టుకుంది, ఇంకెప్పుడు కట్టుకోలేదు. ఇంకా కొంచెం కొత్తగా లేసెస్ వస్తున్నాయి కదా, లేసెస్ అలాంటివి అటాచ్ చేయించి కొత్తగా క్రియేట్ చేయాలి మంచి ఫంక్షన్కి అనుకుంటున్నా. బ్లౌజ్ అయితే చాలా బాగుంది ఈ శారీకి అయితే. ఇది నా పెళ్ళి శారీ, నాకు చాలా మెమొరబుల్, అసలు ఎప్పుడు మర్చిపోలేని శారీ. శారీ ఎవరికి కూడా ఇవ్వను, ఇంట్లో అట్లనే పెట్టుకుంటాయిగా. తర్వాత నా కూతురు పెద్దగా అయినాక బ్రిత్ర తను కూడా కట్టుకోవాలి, అలానే దాపెట్టుకుంటా అన్ని శారీస్, ఎవరికి ఇయ్యను. నేను నచ్చిన శారీస్ అయితే మా మమ్మీ వాళ్ళకి ఇంకా ఎవరికి ఇయ్యను అన్నమాట, ఇంకా నేనే పెట్టుకుంటా శారీస్ అయితే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అయితే ఫస్ట్ యానివర్సరీ శారీ అన్నమాట. ఇంకా పెళ్ళి గ్రాండ్గా చేసుకోలేదు కాబట్టి ఫస్ట్ యానివర్సరీ అయితే మమ్మీ వాళ్ళు మంచిగా సెలబ్రేట్ చేశారన్నమాట. అప్పుడు మమ్మీ వాళ్ళు ఇప్పించిన ఫస్ట్ శారీ అన్నమాట. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను. అప్పుడు నేను, మా అక్క, మా మమ్మీ ముగ్గురం షాపింగ్ చేశాము.
పింక్ బార్డర్ వచ్చింది కదా, బిగ్ బార్డర్, దాంట్లోనే పింక్ మగ్గం వర్క్ వేయించుకున్నాను అన్నమాట. ఫస్ట్ యానివర్సరీకి, ఫస్ట్ యానివర్సరీ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. అది ఫస్ట్ మమ్మీ వాళ్ళు ఇప్పించిన శారీ ఫస్ట్ ఇదే అన్నమాట. కాదు, ఫస్ట్ యానివర్సరీకి ఈ శారీ కదా, యానివర్సరీకి ముందు పెళ్ళైన ఫస్ట్ టైం ఒక దసరా వచ్చింది కదా, దసరాప్పుడు ఒక శారీ ఇప్పించారు. Blue, light blue and dark blue colour ఉండింది. ఆ శారీ కొంచెం బాగాలేకుండే, నాకు నచ్చలేదన్నమాట. ఒకసారి కట్టుకున్న తర్వాత హాఫ్ శారీ లాగా స్టిచ్ చేయించుకున్నాను. ఆ ఫోటో ఉంటే పక్కన పెడతా అన్నమాట. అది ఫస్ట్ శారీ, దసరాకి ఇప్పించింది ఫస్ట్ శారీ. తర్వాత ఇదైతే యానివర్సరీకి, ఇది సెకండ్ శారీ అన్నమాట. తర్వాత వచ్చేసి కొనుక్కున్న శారీ అంటే ఇంకా ఇది నేనేం కొనుక్కోలేదు, ఇది కూడా అమ్మ వాళ్ళే కొనిపించారు. గ్రీన్ కలర్ శారీ అన్నమాట. బార్డర్ అండ్ శారీ మొత్తం ఒకటే కలర్ వచ్చింది, సెల్ఫ్ కలర్ అన్నమాట. ఈ శారీ వచ్చేసి మా చెల్లి పెళ్ళికి, మా చెల్లి పెళ్ళికి నాకు కొనిపించిన శారీ మమ్మీ వాళ్ళు. బాగుందా? ఇది కూడా బిగ్ బార్డరే వస్తుంది. ఇదంతా శారీ అన్నమాట. నా కెమెరాలో సరిగ్గా కనిపిస్తుందో లేదో ఫోన్లో, మీకు ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే చాలా బాగా నచ్చింది శారీ అయితే. ఇంకా ఇదే సేమ్ శారీస్ పింక్ కలర్లో మా చెల్లికి, మా అక్కకి, మా పెద్ద చెల్లి తీసుకున్నారు. ఇంకా నలుగురం సేమ్ తీసుకోవాలనేసి తీసుకున్నాము. కానీ నా దగ్గర పింక్ ఈ శారీ ఉంది కదా, చూపిస్తాను అండి. నా దగ్గర పింక్ కలర్లో ఈ శారీ ఉంది కాబట్టి ఇక నేను మా చెల్లి పెళ్ళికి పింక్ తీసుకోకుండా గ్రీన్ తీసుకున్నాను. నాకు సేమ్ అవుతుంది, మీరు ముగ్గురు పింక్ తీసుకోండి, నాకు గ్రీన్ ఉండనులే అనేసి గ్రీన్ తీసుకున్నా. ఇద్దరు చెల్లెలు మా అక్క వచ్చేసి పింక్ తీసుకున్నారన్నమాట. ఇక నేను పింక్ ఉందనేసి పింక్ తీసుకోలేదు, ఈ గ్రీన్ కలర్ తీసుకున్నా. అప్పుడు అంత మంచి ఫొటోస్ కూడా దిగలేదన్నమాట. అప్పుడు నేను సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ మా చెల్లి పెళ్ళికి, అందుకే అంత ఇంట్రెస్ట్ లేకుండే. ఇంకెప్పుడన్నా మంచిగా ఈ శారీ కట్టుకొని మంచి లుక్ అయితే క్రియేట్ చేయాలి.
నేను వచ్చేసి ఫస్ట్ అని పట్టు శారీస్ అయితే చూపించేస్తున్నాను. పెద్ద హెవీ కాస్ట్ శారీస్ అయితే ఏం కాదు, ఒక ఫైవ్ థౌజండ్ బిలో శారీస్ ఉంటాయి. ఫైవ్ ఫైవ్ థౌజండ్ మించిన శారీస్ అయితే నా దగ్గర ఏం లేవు. ఇంకా దాంట్లో అయితే ఇంకా నెక్స్ట్ నా చాలా అంటే చాలా వచ్చేసి బిట్టు ఇప్పించాడు అనమాట. బ్రిత్రా సెకండ్ బర్త్డేకి తీసుకున్న శారీ అది. టూ శారీస్ తీసుకున్నా. ఇది బర్త్డేకి అయితే కట్టుకోలేదన్నమాట. మేము బర్త్డే వచ్చేసి టెంపుల్లో చేసుకున్నాం అక్కడ కాబట్టి ఇంకా ఇంత హెవీ శారీ ఎందుకులే కట్టుకోవడం అన్నట్టు నేను ఫ్యాన్సీ శారీ కట్టుకున్నాను. ఇది వచ్చేసి నేను ఫోటోషూట్ తీపించుకున్నాను అన్నమాట బ్రిత్రా బర్త్డేకి. ఇంకా అప్పుడు ఫోటోషూట్కి అయితే ఈ శారీ కట్టుకున్నాను. ఇది కెమెరాలో ఎట్లా కనిపిస్తుందో కానీ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ శారీ కాస్ట్ కూడా చెప్తాను, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది అన్నమాట. ఇంకా బాగా ఫేమస్ అయిన మన షాద్నగర్లో సద్గురు షాప్లో అయితే తీసుకున్నాను. షాప్ డీటెయిల్స్ కూడా చెప్తున్నాను. అక్కడ శారీస్ బాగుంటాయి. నాకైతే చాలా బాగా నచ్చింది అన్నమాట. ఈ కలర్ కావాలనేసి ఇదే కలర్ తీసుకున్నాము. అప్పుడు నాకు బ్రిత్రాకి బిట్టుకైతే ఇంకా కాంబో తీసుకోవాలనేసి ఇట్లా తీసుకున్నాం అన్నమాట. ఓన్లీ ఫొటోస్ తీయించుకున్నా కానీ కట్టలేదు అప్పుడు. నెక్స్ట్ అయితే మా చెల్లి పాప బర్త్డేకి అయితే కట్టుకున్నా. మీరు చూసే ఉంటారు చాలా ఫొటోస్ స్టేటస్ ఇన్స్టాలో పెట్టాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇవైతే ఫోర్ ఫైవ్ నా దగ్గర మెమొరబుల్గా మంచి శారీస్ అన్నమాట. తర్వాత వచ్చేసి నేను కొనుక్కున్న శారీస్ ఇది చూడండి. కొంచెం లైట్ లైట్ బ్లూ కలర్ ఉండేసి డార్క్ రాయల్ బ్లూ ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చింది. మధ్యలో ఇక్కడ ఇక్కడ గ్రే కలర్ వచ్చిందన్నమాట. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. చాలా తక్కువ కాస్ట్ అన్నమాట, అందుకే ఇంకా తీసేసుకున్నాను. అది కూడా మా చెల్లి, నేను, మా అక్క ముగ్గురం పోయి షాపింగ్ చేసాము. అప్పుడు ఈ శారీ లాంటిది సేమ్ మా అక్క తీసుకుంది, నేను తీసుకున్నాను, మా చెల్లి తీసుకోలేదు. అప్పుడు నేను మా అక్క తీసుకున్నాము. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పడింది. చాలా బాగా అనిపించింది. క్లాత్ కూడా చాలా మంచిగా ఉందన్నమాట. చాలా మంచి శారీ. నాకు బాగా నచ్చితేనే తీసుకుంటాను, నచ్చకపోతే ఇంకా వెళ్ళినా సరే రిటర్న్ ఖాళీగా వస్తా. కానీ షా ఊకే ఏదో ఒకటి తీసుకోవాలని మాత్రం తీసుకోను. చాలా చాలా నచ్చితే కానీ షాపింగ్ చేయను అన్నమాట. ఈ బ్లూ కలర్ శారీ వచ్చేసి ఇది. ఇది ఒక్కసారేమో కట్టుకున్నా అంతే, ఇంకా కట్టుకోలేదు. ఇంక కట్టుకోవాలి. ఇంకా శారీస్ అసలు కట్టుకునే ఇంట్రెస్టే ఉండదు నాకు. కానీ ఈ మధ్య ఇంకా శారీస్ కట్టుకోవాలి శారీస్ కట్టుకోవాలనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చందన బ్రదర్స్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ అన్నమాట. ఇది లైట్ పింక్ పర్పుల్ ఆ కలర్ అంటారు కదా, ఆ కలరు చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. నేను ఎక్కువ రఫ్ రఫ్గా ఉన్న శారీస్ అయితే తీసుకోను. నా శారీస్లో మీరు చూడండి, నాకు ఎక్కువ సాఫ్ట్గా మంచిగా నచ్చిన శారీస్ తీసుకుంటా. కట్టు శారీస్ కట్టుకుంటే అట్లా బాడీ హగ్గింగ్ లాగా ఉండాలి అన్నట్టు అనిపిస్తుంది నాకు, అలాంటివే తీసుకుంటాను. చూడండి ఈ శారీ ఎట్లుందో. ఇంకా టూ టైమ్స్ అయితే కట్టుకున్నాను. లాస్ట్ ఇయర్ శివరాత్రికి అండ్ మా అన్న వాళ్ళ పాప ఫంక్షన్కి అయితే కట్టుకున్నాను. చాలా ఇష్టమైన శారీ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి పెళ్ పెళ్ళైన తర్వాత దసరా చేసిర్రు మమ్మీ వాళ్ళు. పెళ్ళైన ఫస్ట్ ఇయర్ చేయలేదు, నెక్స్ట్ ఇయర్ చేశారు, సెకండ్ ఇయర్ రన్నింగ్లో చేశారన్నమాట. అప్పుడు దసరా అప్పుడు ఈ శారీ తీసుకున్నాను. దీనికైతే మమ్మీ డబ్బులు ఇచ్చిందన్నమాట, ఇంకా బట్టలు తీసుకోండి అనేసి డబ్బులు ఇస్తే ఇంకా అందులో అయితే నేను ఈ శారీ తీసుకున్నాను. అప్పుడు సాఫ్ట్ పట్టు సాఫ్ట్ పట్టు అనేసి త్రీ ఇయర్స్ బ్యాక్ చాలా ఫేమస్ కదా, అప్పుడు ఈ తీసుకున్నాను అనమాట. పైన మొత్తం బ్లూ కలర్ వచ్చింది, కింద వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ అన్నమాట. కొంచెం బిగ్ బార్డర్ లాంటిది అన్నమాట. ఇంచెస్ అయితే నాకు తెలియదు ఎన్ని ఇంచెస్ ఉంటుందో. ఈ శారీ అప్పుడు కట్టుకున్నాను, బాగుందా? సాఫ్ట్ పట్టు, చాలా మెత్తగా ఉంటుంది శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఎక్కడన్నా ఎంబడిగా వెళ్ళిపోవాలి అంటే ఈజీగా కట్టుకోవచ్చు శారీ. ఈ శారీ నే నాది నేనే కట్టుకుంటాను, అంత ఈజీగా ఉంటుంది. ఈ పట్టు శారీస్ అయితే నాది నేను కట్టుకోలేను, నాకు ఇంకా శారీస్ పర్ఫెక్ట్గా కట్టుకోవడం రాదు. అండ్ తర్వాత వచ్చేసి ఈ శారీ జార్జెట్ శారీ, చాలా మంచిది, చాలా మెత్తగా ఉంటుంది. ఏడ తీసుకున్నా ఎంత మంచి శారీ అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మీషోలో తీసుకున్న శారీయే. నేను ఇలా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈ శారీ వచ్చేసి. ఇంకా మా మామయ్య నాకు ఫైవ్ హండ్రెడ్ డబ్బులు ఇచ్చిండు అన్నమాట ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు. ఇక దేనికోసమో ఆ రోజు నాకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిండు మా మామ ఉంచుకో అనేసి. అంటే బిట్టు వాళ్ళ డాడీ, మా హస్బెండ్ వాళ్ళ డాడీ, మా మామ. అయితే నేను అది మెమొరీగా ఉండాలి తను నాకు ఇచ్చిన ఫస్ట్ డబ్బులు అనేసి నేను దాంట్లో టూ హండ్రెడ్ యాడ్ చేసుకొని సెవెన్ హండ్రెడ్కి మీషోలో ఈ శారీ అయితే బుక్ చేశాను. రఫుల్స్ అయితే వస్తాయన్నమాట ఇట్లా శారీ లేస్కి, మొత్తం లేస్ ఉంటుంది కదా శారీకి, మొత్తం శారీ మొత్తం ఈ రఫుల్స్ అయితే వస్తాయి. చాలా బాగుంటుంది. ఒకసారి ఏమో కట్టుకున్నాను, చాలా బాగుంటుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అన్నమాట. ఈ శారీ కూడా నాకు ఒక మెమొరీ, చాలా ఇష్టం అన్నమాట. ఈ శారీ కూడా కట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, కానీ ఎప్పుడు కొన్నా అని చెప్పట్లేదు కదా. ఈ శారీ వచ్చేసి ఫస్ట్ యానివర్సరీకి అయితే మమ్మీ వాళ్ళు కొనిపించారు, మమ్మీ వాళ్ళ యానివర్సరీ సెలబ్రేషన్ చేశారని చెప్పాను కదా. ఈ శారీ అయితే సెకండ్ యానివర్సరీకి బిట్టు కొనిపించాడన్నమాట. అప్పుడు seventh or eighth month pregnant అయినా సరే ఇంకా బిట్టు కొనిపించాడు. అప్పుడు సెలబ్రేషన్ చేసుకున్నా చేసుకోకపోయినా ఒక్క శారీ అయితే గుర్తుగా తీసుకోవాలనేసి ఇంకా ఇప్పిస్తా పద పద అనేసి అంటే, ఇంకా శారీస్ అంటే మనం వద్దంటామా, అసలే వద్దనం కదా, అందుకనేసి ఈ శారీ అయితే కొనుక్కున్నప్పుడు. ఇది కూడా సద్గురులోనే కొన్నా అనుకుంటా, సద్గురులోనే కొన్నా ఈ శారీ కూడా. ఈ టూ శారీస్ అయితే సద్గురులో కొన్నా. చాలా బాగుంటుంది శారీ, చాలా సాఫ్ట్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది, నాకు ఇష్టం కూడా ఈ శారీ. అండ్ తర్వాత వచ్చేసి ఈ శారీ, ఇది third year, last year last year కంటే అటు లాస్ట్ ఇయర్ దసరా కొన్నా ఈ శారీ అయితే. ఒక్కరోజు కట్టుకున్నా, నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ నేను ఒక్కరోజు ఒక పూటను వన్ అవర్ కట్టుకున్న శారీసే, చాలా వరకు కట్టుకున్న శారీస్ కూడా ఉన్నాయి. ఈ శారీ అన్నమాట పైన వచ్చేసి కొంచెం గోల్డిష్ కలర్లో వస్తుంది శారీ, పెద్ద పెద్ద పింక్ ఫ్లవర్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ గ్రే కలర్ వస్తుంది అన్నమాట. చాలా మంచిగా ఉంటుంది శారీ. నేను ఇప్పటి వరకు దీనికి ఇంకా బ్లౌజే కుట్టించలేదు. మ్యాచ్ పింక్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉండడం వల్ల దీని మీద మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకున్నాను. ఎట్లుంది శారీ? ఈ శారీ కూడా నాకు చాలా ఇష్టం. ఇది నేనే కొనుక్కున్నాను, థర్డ్ దసరా కట్ల నేనే కొనుక్కున్నాను అన్నమాట ఈ శారీ. పైన వచ్చేసి చాలా చిన్న బార్డర్ వస్తుంది. నా ఫోన్ కెమెరా సరిగా కనిపిస్తుందో కనిపించట్లేదు, నేను మంచిగా వీడియోస్ అయితే తీస్తున్నా కానీ. అండ్ తర్వాత వచ్చేసి బ్రిత్ర బర్త్డేకి ఫ్యాన్సీ శారీ కట్టుకున్నాను అని చెప్పాను కదా, అది ఇదే శారీ అన్నమాట. ఈ శారీ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చి తీసుకున్నాను. ఎంత అనుకుంటున్నారు? టూ ఫైవ్ త్రీ ఫైవ్ అన్నమాట కాస్ట్. కానీ నాకు చాలా బాగా నచ్చింది అప్పుడు. ఇంకా పట్టు శారీ అని చెప్పాను కదా, ఆరెంజ్ అండ్ అది మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. అది అది తీసుకున్నా కానీ అది ఓన్లీ షూట్ అప్పుడు కట్టుకున్నా, ఇది బర్త్డే అప్పుడు కట్టుకున్నాను అనమాట. బ్రిత్ర బర్త్డే వచ్చేసి టెంపుల్లో చేశాం కాబట్టి ఈ ఫ్యాన్సీ శారీ కట్టుకోవడం వల్ల కొంచెం హెవీగా ఉండదు, లైట్ వెయిట్గా మంచిగా ఉంటుంది. కొంచెం అటు ఇటు ఉరుకుతాం కాబట్టి ఏం పర్వాలేదు అన్నట్టు ఇంకా ఇది తీసుకున్నా. అండ్ స్మాల్ చూడండి లేస్ వచ్చింది, స్మాల్ చిన్నగా సన్నగా వచ్చింది అన్నమాట లేసు. చాలా బాగుంది శారీ, చూస్తురా కట్టుకుంటే బాగుంటుంది. అప్పుడైతే నేను చాలా వరకు ఫొటోస్ వీడియోస్ అయితే ఫోన్లో ఏం తీయలేదన్నమాట. బ్రిత్ర బర్త్డే అప్పుడు మేము టెంపుల్లో అక్కడ అది బర్త్డే చేసుకోవడం వల్ల అసలు అక్కడ నెట్వర్క్ రాక ఫోన్లు యూజ్ చేయలేదు. ఇది కూడా నాకు బ్రిత్రకు సేమ్ ఉంటుంది అండ్ బిట్టుకు కూడా మాకు ఆపోజిట్. దీనికి బ్లౌజ్ వస్తుంది కదా, ఆ బ్లౌజ్ కలర్లో బిట్టుకు కుర్తా ఉంటుంది అన్నమాట. మీకు ఎట్లా కనిపిస్తుందో కానీ శారీస్ అయితే ఇట్లా ఉన్నాయి. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ శారీ కూడా. అన్నీ ఇష్టమైన శారీసే అన్నమాట, పెద్దగా ఇష్టం లేని శారీస్ కూడా ఏం కాదు. అండ్ ఇంకో శారీ వచ్చేసి ఎల్లో అండ్ లైట్ గ్రీన్, కొంచెం ఓల్డ్ ఓల్డ్ అయిపోయింది. Two three four five times కట్టాను అనుకుంటా. ఫైవ్ టైమ్స్ కట్టలేదు, ఒక ఫోర్ టైమ్స్ అయితే కట్టి ఉంటాను. అంత మంచిగా మంచి శారీ నాకు నచ్చింది. ఇది వచ్చేసి ఏడ తీసుకున్నాను అనుకుంటున్నారా? నేను శారీస్ సెల్ చేస్తాను, నేను శారీస్ తీసుకొస్తాను కదా స్టాకు, అందులో నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది. ఎల్లో అండ్ ఈ గ్రీన్ కలర్ ఉంది కదా ఇట్లా కాంబినేషన్, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చి నేను తీసుకున్నాను అన్నమాట. నాకు తర్వాత వచ్చేసి ఈ శారీ, ఇది రీసెంట్గానే కొన్నాను. ఈ శారీ అయితే నేను మా చెల్లి సేమ్ కొన్నాం. తను వచ్చేసి లైట్ పింక్ కలర్ కొన్నది, లైట్ పింక్ కాదు డార్క్ పింక్, బేబీ పింక్ అంటారు కదా అలాంటి కలర్ కొన్నది. ఎప్పుడైనా కట్టుకుంటే ఇద్దరు ఒకటే శారీ కట్టుకుంటాం, అప్పుడు చూపిస్తాం.
ఇది కూడా ఫ్యాన్సీ శారీ. ఇది వచ్చేసి ఆర్కే కలెక్షన్లో తీసుకున్నాను. చాలా చాలా బాగా నచ్చింది కలరు. అందులోనూ ఆమెకు పింక్ నచ్చడం వల్ల మా చెల్లికి ఇంకా ఇద్దరం సేమ్ తీసుకుందాంలే అన్నట్టు ఇంకా తీసుకున్నాను. ఇంకా ఇది ఒక్కసారి కూడా వేసుకోలేదు శారీ, కట్టుకోవాలి, ఇంకా టైం రావాలేమో. శారీస్ ఎక్కువ తీసుకోను. చూడండి నా శారీస్ ఎన్ని ఉంటాయో మీరు వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు, అన్నే శారీస్ అన్నమాట. అండ్ తర్వాత అయితే ఒక మంచి శారీ చూపిస్తాను. ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు. రెడ్ కలర్, చాలా మంచిగా అంటే చాలా మంచి శారీ అసలు ఇది. ఏమైందంటే ఇది శారీ మొత్తం ఇట్లా మొత్తం ఇట్లా డిజైన్ వచ్చేసి బాగానే వచ్చింది శారీ. ఇంకా నాకు మెటీరియల్ ఏంటో అంత ఐడియా లేదు, నాకు తెలియదు. కానీ ఇంకా అంత ప్లెయిన్ వచ్చింది కాబట్టి, ప్లెయిన్ అంటే బార్డర్ లాంటిది ఏం రాలేదు, చిన్నగా ఇట్లా డిజైన్ వచ్చింది బార్డర్కి. కానీ ఇప్పుడు ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదా కట్ వర్క్ లేసెస్ అనేసి, అందుకే నేను ఇంకా opposite colour green colour lace తీసుకుని అటాచ్ చేయించుకున్నాను. బ్లౌజ్ కూడా గ్రీన్ కలరే కుట్టించుకున్నాను అన్నమాట. ఇది వచ్చేసి ఒక్కసారి రెండు సార్లు కట్టుకున్నాను. ఫస్ట్ అయితే వ్రతం పెట్టినాం కదా ఇక్కడ ఇంట్లో, వ్రతం పెట్టినప్పుడు ఒకసారి కట్టుకున్నా దసరా ముందు రోజు. అండ్ తర్వాత వచ్చేసి యాదగిరిగుట్ట వెళ్ళామన్నమాట మేము. దగ్గర గుండు చేయాల్సింది ఉంటే ఇంకా యాదగిరిగుట్ట వెళ్ళినప్పుడు కట్టుకున్నా, టెంపుల్కి నేను టూ టైమ్స్ కట్టుకున్నాను. చాలా అంటే చాలా మంచి శారీ, చాలా బాగుంటుంది. నాకు మళ్ళీ మళ్ళీ కట్టుకోవాలనిపించే శారీ అయితే ఇదే అన్నమాట. అంత సాఫ్ట్ ఉంటుంది, చాలా మంచి శారీ. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఏమో పడింది ఆ శారీది. అది చందన బ్రదర్స్లో తీసుకున్న ఆ శారీ కూడా. అండ్ తర్వాత వచ్చేసి ఇది కూడా నేను తెస్తా కదా స్టాకు సెల్ చేయడానికి, అందులో నుంచి నాకు నచ్చిన శారీ ఇక నేను బ్లౌజ్ కుట్టించుకున్నాను. జార్జెట్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా, ఇది కొంచెం తగ్గిందేమో అనుకుంటా ట్రెండ్. అందులో నుంచి ఇక నేను బ్లూ కలర్ ఉంచుకున్నాను అన్నమాట. దీనికి కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా, ఇంకా కట్టుకోలేదు, ఎప్పుడు కట్టుకుంటానో చూడాలి. ఇది కొంచెం సింపుల్ శారీ. అండ్ ఈ శారీ ఇది కూడా చాలా మెత్తని శారీ, అసలు చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది శారీ. ఈ శారీ వచ్చేసి నేను ఆర్కే కలెక్షన్లో తీసుకున్నాను. ఆర్కే కలెక్షన్లో తీసుకున్నాను. లాస్ట్ వరలక్ష్మి వ్రతం ఉండింది కదా ఆగస్ట్లో, అప్పుడు కట్టుకున్నాను అన్నమాట. దీనికైతే ఆపోజిట్లో ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. అసలు కట్టుకుంటే శారీ ఎంత లుక్ అనిపించిందంటే చాలా అంటే చాలా, ఏ శారీస్ కట్టుకున్నా అంత లుక్ రాలేదేమో కానీ ఈ శారీ కట్టుకుంటే నేను చాలా వెరైటీగా కనిపించాను. ఇక మా హస్బెండ్ అయితే అన్నారు అన్నారు కూడా, అసలు ఈ శారీ కట్టుకున్నాక కొత్త పెళ్లి కూతురులాగా కనిపిస్తున్నావు నువ్వు అన్నట్టు. అంటే చాలా మెరూన్ కలరు, అది అందులోనూ ఎల్లో కలర్ బ్లౌజు, ఆ రోజు అందులోనే వ్రతం కదా, కంకణాలు కట్టుకున్నాము, మంచిగా ఉండింది అన్నమాట శారీ కట్టుకుంటే. ఇంకా పళ్ళుకైతే ఈ టాజల్స్, ఎల్లో కలర్ టాజల్స్ కూడా వచ్చాయి.
శారీకి చిన్న చిన్న మెమోరీస్ ఉంటాయి కదా, అలాంటివే చెప్తున్నాను. నేను పెద్దగా ల్యాగ్ చేయట్లేదు, మళ్ళీ మీరు చూస్తారో చూడరో వీడియో లెంత్ ఎక్కువైతే అన్నట్టు. అండ్ తర్వాత వచ్చేసి బ్లాక్ కలర్ శారీస్ అంటే నాకు చాలా ఇష్టము. ఇది కూడా ఒక బ్లాక్ కలర్ శారీ. ఇది ఫస్ట్ బ్లాక్ కలర్ శారీ నేను కొన్నా అంటే పెళ్ళి తర్వాత. పెళ్ళికి ముందు అయితే శారీస్ ఎవరం కొనం కదా, పెళ్ళి తర్వాత కొన్న ఫస్ట్ శారీ అంటే బ్లాక్ కలర్ది. చాలా బాగుండింది, డిజైన్ కూడా చూడండి, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చింది. నేను మా చెల్లి మా మమ్మీ ముగ్గురం షాపింగ్కి వెళ్ళాము షాద్నగర్లో. అయితే నాకు ఇది ఒక షాప్లో నచ్చేసింది అన్నమాట, వాసవిలోనే ఇందులో నచ్చేసింది. ఇంకా దాని తర్వాత వదిలేసి ఇంకా టూ త్రీ షాప్ తిరిగి నాకు నాకు ఏ శారీ నచ్చట్లేదు, ఇంకా ఇదే కావాలి అంటే ఇంకా నెక్స్ట్ వెళ్ళి ఆ షాప్ ఓనర్కి కూడా నేను వెళ్ళి అడగలేదు. ఇక మా మమ్మీ మా చెల్లి వెళ్ళి తీసుకొచ్చిర్రు, నాకు ఎట్లా నచ్చింది ఈ శారీ అనేసి. నచ్చితే నేను వదలను అన్నమాట. ఈరోజు ఒక శారీ చూసి వచ్చామనుకోండి, అది నచ్చితే నెక్స్ట్ డే అన్నా వెళ్ళేసి తెచ్చుకుంటాను, కానీ తెచ్చుకుంటాను కానీ ఎక్కువ తెచ్చుకోను అన్నమాట, బాగా నచ్చిందే తెచ్చుకుంటాను. అండ్ తర్వాత వచ్చేసి ఇది కూడా కొంచెం సింపుల్ శారీ, బ్రాసో శారీ అన్నమాట. ఇది బ్రాసో శారీ. ఇది కూడా మా చెల్లి మా అక్క నేను ముగ్గురం షాపింగ్కి వెళ్ళాము ఒకసారి. అప్పుడు ఇంకా మా అక్క మా చెల్లి నేను ముగ్గురం తీసుకున్నాము. కలర్ వేరు వేరు కాకపోతే సేమ్ డిజైన్ అన్నమాట. మా అక్క దగ్గర కొత్తగానే ఉండొచ్చు, తను కూడా ఎక్కువ శారీస్ కట్టదు, కానీ మా చెల్లి దగ్గర అయితే పాతగా అయిపోయింది శారీ, అంతా కట్టుకుంటుంది మా చెల్లి. నేనైతే ఒక్కసారి కట్టుకున్నా, అది కూడా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము ఒకసారి, అప్పుడు కట్టుకున్నా అంతే. అండ్ ఇదైతే మీరు చూసి ఉంటారు, రీసెంట్గానే నేను దివాళీ రోజు నైట్ కట్టుకున్న శారీ అన్నమాట. ఇది కూడా నేను స్టాక్ తెస్తాను కదా సెల్ చేయడానికి, అందులో నాకు బాగా నచ్చిన శారీ. ఇంకా ఇది నేను తీసేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. శారీ మొత్తం క్రష్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, అండ్ బార్డర్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ బార్డర్ వస్తుంది అన్నమాట, చిన్నది కట్ వర్క్ లేస్ బార్డర్ వస్తుంది. ఇంకా ఇట్లా సింపుల్గా ఉంటే నాకు బాగా నచ్చేసి ఇంకా ఇది కూడా తీసుకున్నాను. ఫస్ట్ టైం దివాళీకి ఒకసారి కట్టుకున్నాను అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా ఆర్కే కలెక్షన్లో తీసుకున్న శారీ. చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీ అసలు. చూడండి మీరు, శారీ ఉల్టా మడత పెట్టాను చూడండి. ఇది లేస్ కట్ వర్క్ చి కాదు కట్ వర్క్ డిజైన్, పూసలతోనే ఇట్లా సింగిల్ లైన్లో డిజైన్ వచ్చిందన్నమాట, వైట్ కలర్ పూసలతోటి. చాలా లైట్ వెయిట్ శారీ అన్నమాట. ఆర్కే కలెక్షన్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి మొన్న యానివర్సరీకి కట్టుకున్నాను అన్నమాట. యానివర్సరీకి అండ్ రాఖీ ఫెస్టివల్ అప్పుడు కట్టుకున్నా. ఉల్టా మడత పెట్టాను శారీ, ఏమనుకోకండి, ఇది ఫాల్ కనిపిస్తుంది. ఇంకొక బ్లాక్ కలర్ శారీ, ఇది కూడా మన కలెక్షన్ నుంచే, అంటే నేను శారీస్ సెల్ చేస్తాను కదా అందులో నుంచే. బ్లాక్ కలర్ నాకు బాగా నచ్చి ఇది కూడా ఉంచుకున్నా. ఇది కట్టుకోలేదు ఇంకా, ఇంకా ఎప్పుడు కట్టుకోలేదు. రెడ్ కలర్లో లైట్ పింక్ కలర్లో మంచిగా ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది కూడా శారీ కట్టుకోలేదన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా లాస్ట్ శారీ, ఇది yellow and green colour sari. సన్న చీర అంటారు కదా ఆ టైప్లో, లైట్ వెయిట్ శారీ, కానీ చాలా స్మూత్గా ఉంటుంది. ఈ శారీ ఎప్పుడు కొనుక్కున్నా అంటే ఈ శారీ వచ్చేసి మా చెల్లి హల్దీ ఫంక్షన్కి అన్నమాట. అప్పుడు ప్రెగ్నెంట్ కదా నేను, అందుకే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేక ఇంకా ఇలా తీసుకున్నాను. మంచిగా తీసుకుంటుండే, చాలా మంచిగా ఎంజాయ్ చేయాలి, చాలా మంచిగా ఇది చేయాలనుకున్నా మా చెల్లి పెళ్ళికి. కానీ అప్పుడు ప్రెగ్నెంట్ ఉండడం వల్ల నాకు ఏది ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా సేమ్ మా చెల్లి కూడా ఇలాంటిదే తీసుకుంది. ఈ గ్రీన్ కలర్ వచ్చింది కదా షేడ్స్, అలాంటి దాంట్లోనే ఆమె పింక్, ఇంకా కలర్ మాత్రం ఆమెకి ఎల్లో, నాది ఎల్లో, కాకపోతే గ్రీన్ దగ్గర ఆమెది పింక్ వచ్చింది. ఇవే నా శారీస్ కలెక్షన్ అన్నమాట. కొన్ని శారీసే నా దగ్గర ఉండేవి, అది కూడా నాకు ఎక్కువ నచ్చిన శారీసే తీసుకుంటాను.
ఇవే నా దగ్గర ఉన్న సింపుల్ శారీ కలెక్షన్ అండి. నేను మొత్తం అన్ని శారీస్ అయితే నా దగ్గర ఉన్న అన్ని శారీస్ చూపించాను కదా, దాంట్లో మీకు ఏ శారీ అయితే బాగా నచ్చిందో కామెంట్ చేయండి. పెద్ద ఎక్కువ కాస్ట్ శారీస్ కూడా ఏమి ఉండవు నా దగ్గర, ఒక ఫైవ్ థౌజండ్ బిలో శారీసే ఉంటాయి. ఫైవ్ థౌజండ్ అబోవ్ శారీస్ అయితే నా దగ్గర ఏం లేవు. శారీస్ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ అయితే ఇంకా నేను అయితే డైలీ వ్లాగ్స్ పెడతాను కాబట్టి, నా కంటెంట్ అయితే డైలీ వ్లాగ్స్ కాబట్టి నేను నా లైఫ్లో ఉన్న ప్రతి విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనేసి ఇప్పటి నుంచే నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. అందుకే మెల్లిమెల్లిగా ఇంకా శారీస్ కలెక్షన్ అయితే పెడదామనేసి పెడుతున్నాను. పెద్దగా కుప్పలు కుప్పలు శారీస్ అయితే ఏమి ఉండవు. ఇంకా మీరు చూస్తున్నారు కదా, వేళ్ళ మీద లెక్క పెట్టేంత శారీసే ఉంటాయి నా దగ్గర. ఇప్పటికైతే నా దగ్గర ఉన్న శారీస్ అయితే ఇవే అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏమైనా కొత్తవి కొంటే మాత్రం అప్పటికప్పుడు చిన్న షార్ట్ వీడియోస్లలో అయితే పెట్టేస్తాను. ఇంకా నా శారీ కలెక్షన్ అయితే ఇదే అన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు నా ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితేనే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ బాయ్ మరి.